ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి జాగ్రత్తలు పరిష్కారాలు చేసుకోవాలి వీళ్ళు ఈ నెల?
కిందటి మేనలోకి వచ్చేసరికి అత్యంత అద్భుతంగా వైభవపేతంగా ఉండేది వారికి. మేలో బృహస్పతి వారికి మారారు. ఏంటి అంటే వాస్తవానికి విశ్వవసోనామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు పట్టిందల్లా బంగారమే ఉంది. కానీ ఇప్పుడు వచ్చేసేసి ఏంటి, అది మే వరకే. మే దాటిన తర్వాత ఈ జూన్లో నుంచి వారికి ఏమవుతుంది అని అంటే అనుకున్న ఫలితాలను కూడా దక్కించుకోలేరు. వారు ఏదైతే అనుకుంటారో దానికి కొద్దిగా రివర్స్ జరుగుతాయి. ఒక పని సాధించాలని దృఢ సంకల్పంతో ఉంటారు, అద్భుతమైన దృఢ సంకల్పంతో ఉంటారు.
ఓకే.
అది కూడా విఫలమయ్యే అవకాశం కూడా ఉంది ఒకటి. రెండోది వచ్చేసేసి ఏంటి అని అంటే దూరపైనటువంటి బంధుమిత్రులు కలిసే ఏకకాలం అవుతుంది వారికి. వారికి మంచి ఎప్పుడు అనంటే బంధువులందరూ కలవడం జరుగుతూ ఉంటుంది వారికి. అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెలు, బావ బామ్మర్దులు అందరూ గొడవలు పడి విడిపోయేవారు ఉన్నారు చూసారా, వాళ్ళు కూడా దగ్గరయ్యే అవకాశాలు నూరు పాళ్ళు ఉంది, వందకు వంద శాతం ఉంది. విన్నారా? కాకపోతే ఏంటి అంటే కర్కాటక రాశి వారికి అహంకారం అనేది ఎక్కువ ఉంటుంది. అహంకారము అంటే నా అంతటి వాడు లేడు అని, నేను చెప్పింది రైట్.
ఓకే, నేను చెప్పిందే రైటు.
ఎందుకనంటే వీళ్ళు మొండివాడు, ఎంత మొండి వాళ్ళు అంటే అంత మొండి వాళ్ళు. ఎదుటి వ్యక్తికి కూడా రెస్పెక్ట్ కూడా ఒక్కొక్కసారి ఇవ్వరు వీళ్ళు. అంత అంటే వారికి కోపం వచ్చిందనుకోండి, ప్రపంచాన్ని కూడా నాశనం చేసే అంత కోపం వస్తుంది వారికి. విన్నారా? ఇంకొకటి ఏంటంటే బద్ధకం బాగా పెరుగుద్ది వీళ్ళు. బద్ధకస్తులు ఎవరయ్యా అంటే కర్కాటక రాశి వారు.
ఓకే.
ఎందుకనంటే కర్కాటక రాశి వారికి అందులో పుష్యమి నక్షత్రం వారికైతే శని నక్షత్రాధిపతి, బద్ధకం బాగా పెంచుద్ది మూడు నక్షత్రాలు కర్కాటక రాశి వారికి. ఇంకొకటి ఏంటంటే బృహస్పతి కూడా అనుకూలంగా ఉండట్లేదు కాబట్టి వారికి అనుకున్నదల్లా జరిగే వాటిల్లో కొద్దిగా నష్టం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆరోగ్య సమస్యల్లో నరాల బలహీనత రావడం మొదలవుతుంది వీరికి. కర్కాటక రాశి వారికి ఆరోగ్యంలో ఎక్కువగా నరాల బలహీనత పడడం, లేకపోతే పక్షవాతాలు రావడం, కాళ్ళు చేతులు సరిగ్గా పని చేయకపోవడం, అలాంటి రోగాలు వస్తూ అవకాశం అయితే ఉంది.
ఓకే.
ఒకటి. ఇంకొకటి వచ్చేసేసి ఏంటి అంటే ఆర్థిక పరిస్థితిలో ఉండేటువంటి వారికి అన్ని రకాలుగా సమస్యలు అనేటువంటిది నివారణ అవుతూ ఉంటాయి.
సో అప్పుల బాధ నుంచి తొలగిపోయే అవకాశం ఉంది.
అప్పుల బాధల నుంచి ఈ సంవత్సరం వీళ్ళు తొలగిపోతారు, దానికేం అభ్యంతరం లేదు. కాకపోతే ఇంకొకటి ఏంటంటే అనుకోని ప్రయాణాలు, దైవ దర్శనాలు అద్భుతంగా జరుగుతాయి వీరికి.
ఓకే.
అంటే మామూలుగా మీరు ఇలా కూర్చొనే ఉన్నారు, సడన్గా మీ మిత్రుడు ఫోన్ చేసి బాబా విజయవాడ పోదాం, అమ్మవారి దర్శనం చేసుకుందాం వస్తావా?
ఓకే.
ఇంకో అతను ఫోన్ చేశాడు, బాబా మనం గోకర్ణం పోదాం వస్తావా? ఇంకొకరు ఫోన్ చేసి మనం జ్యోతిర్లింగాల దర్శనానికి పోదాం వస్తావా? వాళ్ళు అడుగుతారు, ఆ వచ్చేస్తా. అలా అనుకోని ప్రయాణాలు బాగా జరుగుతాయి వారికి.
ఓకే.
సో దానివల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు జరిగి వాళ్ళకు ఉండేటువంటి సమస్యల్లో నుంచి బయటపడిపోతూ ఉంటారు.
ఓకే.
రాజకీయ వ్యవస్థలో ఉండేటువంటి వారికి కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కాకపోతే రాజకీయంలో ఉండే వారికి ఏంటి అంటే ఛాతికి సంబంధించిన వ్యాధులు వస్తాయి. లివర్ ఉంటుంది చూసారా, లివర్, గుండె, ఈ వీటికి సంబంధించినటువంటి వ్యాధులు వీరికి బాగా వస్తూ ఉంటాయి. వారు కాస్తంత తిండి మీద శ్రద్ధ చూపియాలి. కొంతమంది పాపం రాజకీయవేత్తలు ఎలా అంటే వాళ్ళు తిరిగే తిరుగుడికి ఒక్కొక్క సందర్భంలో భోజనాలు చేయకుండా ఉంటారు. అవునా? రక్షక భటులు కూడా ఎవరు పోలీస్ వ్యవస్థలో ఉండేవారు సందర్భాన్ని బట్టి భోజనాలు అనేటువంటిది చేయరు. వీరి ఇరుగురికి కూడా లివర్కి ఉన్న గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. ఆ వ్యాధుల నుంచి బయటపడాలి అని అంటే కనుక ఖచ్చితంగా మూడు పూటల భోజనం చెయ్యాలి. మూడు పూటల భోజనం చేయాలి. ఇంకొకటి ఏంటంటే వీరు ఇద్దరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి శివాలయానికి వెళ్ళి పెరుగు తేనెతో మాత్రమే అభిషేకం చేయాలి.
ఓకే.
కేవలం పెరుగు, రెండవది తేనె, ఇవి రెండింటితోనే పరమేశ్వరుడికి కనుక అభిషేకం చేస్తే వాళ్లకు వచ్చేటువంటి రోగ నిరోధక శక్తి పెరిగి రోగాన్ని రానియకుండా కాపాడుతూ ఉంటుంది. విన్నారా?
ఓకే.
తర్వాత విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. చదువు పరంగా వారికి ఎటువంటి ఆలోచన లేదు. కాకపోతే ఏంటి అని అంటే నేను చదవాలి అంటేనే వాడు చదువుతాడు, నేను చదవకూడదు అంటే వాడు ఇంకోసారి పుస్తకం కూడా ముట్టడు.
ఓకే.
వాడు ఎప్పుడు చదువుతాడంటే రేపు ఎగ్జామ్ అనుకోండి, ఇవాళ పుస్తకం తీస్తాడు, ఇలా చదువుతాడు, మూసేస్తాడు, పక్క పెడతాడు, కానీ ఎగ్జామ్ రాసి వస్తాడు వాడు. ఖచ్చితమైన పాస్ ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఏదన్నా చెయ్యాలి అనిపిస్తే వాడు మించి వాడు చేసినట్టుగా ఇంకెవరు చేయలేరు.
ఓకే.
కర్కాటక రాశి వారికి ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం ఉంటుంది. ఏదైతే ముట్టుకోవద్దు అనుకుంటాడో దాన్ని ముట్టుకోడు, ఏదైతే చెయ్యాలి అనుకుంటాడో దాన్ని మాత్రం ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. విన్నారా?
అవును.
సంగీత సాహిత్యాల్లో కూడా మంచి అవకాశాలు ఉంటాయి, అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. తర్వాత సినీ రంగంలో ఉండేటువంటి వారికి సినీ రంగంలో ఉండేటువంటి వారికి మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. వారికి కూడా ఏంటి అని అంటే ఛాతీ లివర్ సంబంధించిన వ్యాధులు వారికి కూడా వచ్చేస్తాయి.
ఓకే.
విన్నారా? వారికి కూడా సమయానికి ఫుడ్ ఉంటుందో ఉండదో తెలియదు మనకు. వారు ఫుడ్ అనేది మంచిగా తీసుకోవాలి. విన్నారా? ప్రతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ నెల వారు ప్రతి ఒక్క ప్రికాషన్స్ తీసుకొని దాన్ని పాటిస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితిలోనైనా చూసుకోండి. కాకపోతే మెయిన్ ఏంటంటే నరాల బలహీనత రావడం అయితే మొదలవుతుంది.
ఓకే ఓకే
ఈ కర్కాటక రాశి వారికి అన్ని అందరికీ కూడా అన్ని రంగాల్లో ఉండేవారికి నరాలకు సంబంధించినటువంటి బలహీనత రావడం మొదలవుతుంది.
ఓకే. ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురువుగారు?
నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నా కూడా వారి చేతులారా పోగొట్టుకుంటారండి. వాస్తవానికి చెప్పాలంటే ఉద్యోగం అవకాశాలు ఉంటే, ఎందుకనంటే ఇందాకే చెప్పా కర్కాటక రాశి వారికి కొంచెం అహంకారము అనేటువంటిది ఉంటుంది.
అవును.
ఆ అహము వలన వచ్చేది కూడా తనుకుంటారు, ఏ నాకు ఇంతకంటే మంచి జాబ్ వస్తుంది పో, ఉన్న దాంతో సంతృప్తి పడే వాళ్ళు కాదు వీరు.
ఓకే.
విన్నారా? ఒక్కొక్కసారి ఏంటంటే ఈ కర్కాటక రాశి వారిని కంట్రోల్ చేయాలంటే మనకు మైండ్ దొబ్బుద్ది. నిజంగా మనకు మైండ్ దొబ్బుద్ది.
ఓకే.
కర్కాటక రాశి వారికి మనం ఎంత ప్రేమ చూపించి ఎంత ఏదైనా చేస్తూ ఉంటే వారికి ఒకేసారి తిక్క పుట్టుక వస్తుంది.
అవును.
ఆ తిక్క ఎలాంటిదంటే ఈ చిన్న మెదడులో ఒక పురుగు అని ఉంటుంది కదా, అది ఊరికే ఇలా సలుపుతూ ఉంటుంది.
అవును.
ఆ సలిపించడం వల్ల ఈయన పిచ్చోడు అయిపోయి దేని పట్టించుకోకుండా వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు.
ఓకే.
విన్నారా? కొంతమంది మాత్రము మనసు నిశ్చలంగా ఉంచుకొని అందరితో బాగానే ఉంటారు. ఒక్కొక్క ఇంకొంతమంది కోపిష్టిగా ఉండేవాళ్ళు కూడా ఇలా ఉండేవాళ్ళు కూడా మారే అవకాశాలు కూడా ఉన్నాయి ఈసారి.
ఓకే.
ఈ యొక్క మాసంలో ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుద్ది. కర్కాటక రాశి వారు ముఖ్యంగా దర్శించుకొని దానాలు చేసేది ఏదయ్యా అంటే
ఎస్, రెమెడీస్ గురించి చెప్తున్నారు.
రెమెడీస్ విషయంలో ఎక్కువగా వీరు విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళిన, రాముల వారికి ఆలయానికి రాముల వారి ఆలయానికి వెళ్ళిన హరిహర దర్శనాలు జరగాలి. అంటే అటు శివుడిది ఇటు విష్ణుమూర్తిది దర్శనాలు జరగాలి. రెండు చోట్లలో అభిషేకాలు జరగాలి. అలా చేసినటువంటి ఎడల కర్కాటక రాశి వారికి మంచి ఫలితము అనేటువంటిది వస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే వీరు ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఇంట్లో సుదర్శన యాగం అని మీరు ఎప్పుడైనా విండే ఉండొచ్చు.
ఎస్.
సుదర్శన యాగం గనక జరిపిస్తే వారికి ఇంట్లో ఉండేటువంటి ఆరోగ్య సమస్యల్లో నుంచి బయటపడే అవకాశము ఉన్నది.
ఓకే.
రెండవది వచ్చేసేసి సహస్రలింగార్చన అంటారు. పేరు విన్నారా ఇది మీది?
లేదు.
పుట్టమన్నుతోని నూట ఎనిమిది లింగాలను తయారు చేసి బ్రాహ్మణులము దానికి సహస్రలింగార్చన అని చేపిస్తాము. ఆ సహస్రలింగార్చన చేపిస్తే వారి ఇంట్లో ఆరోగ్య సమస్యలు అనేటువంటిది నివారణ అయ్యి సకల భోగ భాగ్యాలతో విరధిల్లుతూ ఉంటారు.
చాలా బాగా వివరించారు గురుగారు. ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటల్లో చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.